నమస్తే, TV49 news కి స్వాగతం. శిరివెళ్లలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో సోమవారం నిర్వహించిన అవగాహన సమావేశంలో డాక్టర్ ముఖేష్ మాట్లాడారు. స్టాప్ డయేరియా మాసోత్సవాల్లో భాగంగా జూన్ 16 నుంచి జూలై 31వ తేదీ వరకు ఈ కార్యక్రమం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాల మేరకు నిర్వహించబడుతోంది. డాక్టర్ ముఖేష్ మాట్లాడుతూ 5 సంవత్సరాల లోపు పిల్లల్లో అతిసార వ్యాధి కారణంగా సంభవించే మరణాలను తగ్గించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఇది నీటి ద్వారా వ్యాపించే వ్యాధి కావడంతో అపరిశుభ్ర పరిసరాలు, కలుషిత నీరు ప్రధాన కారణమని తెలిపారు. డీహైడ్రేషన్ వల్ల శరీరంలోని లవణాలు, ఎలక్ట్రోలైట్స్ తగ్గిపోయి ఆరోగ్యాన్ని బాగా దెబ్బతీస్తాయని వివరించారు. వ్యతిరేకంగా ORS ద్వారా నీరు, లవణాల నష్టం భర్తీ చేయడం వల్ల ఈ వ్యాధిని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చని తెలిపారు. ఈ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో PHN Saraswati, ఇతర ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
హెల్త్ యూనిట్ అని చెప్పేసి కొత్త బిల్డింగ్ ఒకటి ఓపెన్ చేసినాం. దాంట్లో మనకు ల్యాబ్, ఓన్లీ ల్యాబ్కి సంబంధించి పెద్ద హాల్ ఒకటి ఓపెన్ చేసినాం అన్నమాట. అందులో మనకు టీబీ సంబంధించిన పరీక్షలు జరుగుతున్నాయి, రక్త పరీక్షలు జరుగుతున్నాయి, ఇట్లా ఈ వేలికి సంబంధించిన పరీక్షలు జరుగుతాయి, యూరిన్ సంబంధించిన పరీక్షలు జరుగుతాయి, షుగరు, అలానే రక్తం ఎన్ని పాయింట్లు చెక్ చేసుకుని ఆ పరీక్షలు జరుగుతాయి. సో ఏదైనా సరే మన డాక్టర్ దగ్గరకు వచ్చి మీకు సంబంధించిన రోగాలు కానీ ఇబ్బందులు కానీ చెప్తే సార్ మనం టెస్టులు పలానా టెస్టులు చేసినామంటే మనం అక్కడ టెస్టులు చేసుకొని రిపోర్ట్ కూడా అక్కడే తీసుకోవచ్చు అన్నమాట. మన సిరివెల్ల ప్రాథమిక హాస్పిటల్లోనే చేస్తున్నాం అనమాట. టీబీ టెస్టులు ఖచ్చితంగా మేము ప్రతి నెల 90 పైన టీబీ టెస్టులు అనేది ఖచ్చితంగా ఇక్కడ చేస్తున్నాము. ఆల్రెడీ ఈ నెల 2 పాజిటివ్ కూడా వచ్చినాయి అన్నమాట.
ఇది మైక్రో స్లైడ్ అంటారు దీన్ని. ఈ మైక్రో స్లైడ్లో మలేరియా పరీక్ష కోసము ఒక పెరిఫెరల్ మనం బ్లడ్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. కొంచెం కలెక్ట్ చేయి. ఇది మలేరియాకు మనము స్టేజ్ మెథడ్లో చేసే సాధారణ పరీక్ష. ఈ బ్లడ్ కలెక్ట్ చేసిన తర్వాత దీన్ని thin smear and thick smear అని రెండు స్టేజెస్లో ఈ బ్లడ్ను కలెక్ట్ చేయడం జరుగుతుంది. అదే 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 బోర్డింగ్. తర్వాత దీన్ని ఈ యొక్క థిక్ స్మియర్ అంటారు దీన్ని. ఇది 10 లేయర్స్ 10 డయామీటర్స్ అంటే ఇట్లా మనం దీన్ని స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ థిన్ స్మియర్ వచ్చేసి ఇది నెంబరింగ్ కోసం అన్నమాట. తర్వాత ఆ పేషెంట్ యొక్క ఐడి ఎంత నెంబరు, బ్లడ్ స్మియర్ నెంబరు అది దీని మీద రికార్డ్ చేయడము జరుగుతుంది. తర్వాత దీన్ని ఈ డ్రైయర్లో ఒక 10 మినిట్స్ డ్రై చేయడం జరుగుతుంది. డ్రై చేసిన తర్వాత ఈ స్టెయిన్స్ ఒకటి JSP1, JSP2 ఇట్లా ఈ స్టెయిన్స్లో మనము డిప్ చేసి దాన్ని మైక్రోస్కోప్లో పరీక్షించడం జరుగుతుంది. మైక్రోస్కోప్లో ఈ యొక్క పారాసైట్ మనము తర్వాత పీవీ కానీ పిఎఫ్ కానీ, మనకి ఇండియాలో మామూలుగా PV, PF, PM, PV, PO అనే 4 రకాల యొక్క స్టేజెస్ మనకు జనరల్గా కనిపిస్తాయి. అతి ముఖ్యంగా ప్లాస్మోడియం వైవాక్స్, ప్లాస్మోడియం ఫాల్సిపెరమ్ అనేది కనిపిస్తుంది. ట్రైబల్ ఏరియాలో ఎక్కువగా ఈ ప్లాస్మోడియం ఫాల్సిపెరమ్ అనే ఇది ఒక ప్రాణాంతకమైన మలేరియా స్పీషీస్. దానికి మనము ఈ యొక్క ట్రీట్మెంట్ అనేది షెడ్యూల్ మనం వాళ్ళకి ఇంటి దగ్గరనే ఆ పేషెంట్కు కోర్సు పూర్తయ్యేంత వరకు మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక మెథడ్ మలేరియాలో, అది చిన్న పరీక్ష. తర్వాత ఇంకా రెండో పరీక్ష వచ్చేసి మలేరియాలో ఇది మలేరియా PVP kit method అన్నమాట. ఇది దీంట్లో మనము పేషెంట్ యొక్క తీసుకోవాలి.
ఓకే, అందరికీ నమస్కారం. శిరివెళ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి నేను మీ డాక్టర్ ముఖేష్ వైద్యాధికారిగా ఇక్కడ శిరివెళ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ముఖ్యంగా డిస్కస్ చేసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే అతిసారము, దానివల్ల కలిగే దుష్ప్రయోజనాలు, ఎటువంటి మనం ప్రివెన్షన్స్ కానీ, ప్రికాషనరీ మెజర్స్ కానీ, ట్రీట్మెంట్ కానీ ఎట్లా తీసుకోవాలనే దాని గురించి నేను మీకు ఒక చిన్న 4 పాయింట్స్లో, 4 పాయింట్స్లో వివరించడం అనేది జరుగుతుంది. ఫస్ట్ అతిసారం అంటే ఏంది? అతిసారము అంటే మనకు 3 లేదా అంతకంటే ఎక్కువ సార్లు నీళ్ళ నీళ్ళ విరోచనాలు అవ్వడము, దాన్ని మనం అతిసారము అంటాము. అదే చిన్నపిల్లలు అయితే 6 ఏళ్ళు సంవత్సరంలో పిల్లలకైతే 5 అంతకంటే ఎక్కువ సార్లు వచ్చినా దాన్ని మనం అతిసారం మనం. 10 సార్లు దాటితే అప్పుడు మనం అతిసారం అనుకోవచ్చు. 5 సార్లు నార్మల్ పిల్లలకి. ఎందుకంటే పిల్లలు మనం అప్ టు 6 మంత్స్ దాకా ఎక్స్క్లూసివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తాం. 6 నెలల దాకా ఓన్లీ తల్లిపాలే కాబట్టి పిల్లలు తీసుకునేది. సో వాళ్ళకి వచ్చే మోషన్ కూడా అట్లా నీళ్ళు నీళ్ళగానే వస్తుంది. మనం భ్రమ పడతాం అనమాట, అతిసారం అనే భ్రమలో ఉంటాం. అది మనం చూసుకోవాలి ఒకసారి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డాక్టర్ని కానీ, లోకల్ ఆశాని కానీ, ఏఎన్ఎంని కానీ కన్సిడర్ అయితే మీకు చెప్తారు. నెక్స్ట్ దీనికి సంబంధించిన కాజెస్, అతిసారం అనేది దేనివల్ల వస్తుంది? దేనివల్ల వస్తుంది అంటే మనం లోకల్గా వాటర్ కంటామినేషన్ అయినప్పుడు, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియాతో కానీ ఫ్లైస్ దీంతో కంటామినేషన్ అయినప్పుడు, ఫుడ్ కంటామినేషన్ అయినప్పుడు, నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ సేఫ్టీ, ఎన్విరాన్మెంట్ క్లీన్గా లేనప్పుడు, ఇట్లాంటి టైమ్స్లో మనకు అతిసారం అనే రోగం ఎక్కువ వస్తుంటుంది అన్నమాట. మెయిన్గా మేజర్గా పబ్లిక్కి సప్లై చేసే పెద్ద పెద్ద వాటర్ ట్యాంక్స్ కానీ ఇవన్నీ మనం రెగ్యులర్గా క్లీన్ చేయకపోతే, క్లోరినేషన్ చేయకపోతే మొత్తం ఊరంతా మనకు అతిసారం వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మనం అవి రెగ్యులర్గా చెక్ చేసుకుంటే మనం దాన్ని కొంచెం అరికట్టచ్చు. నెక్స్ట్ మనం తీసుకోవాల్సిన సింపుల్ ప్రికాషనరీ మెజర్స్ ఏదంటే హ్యాండ్ వాష్ చేసుకుంటే మనం దానికి సంబంధించిన అక్కడే హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు మనకు 99% అక్కడే అతిసారాన్ని మనం ఆపేయచ్చు. మనం తీసుకునే వాటర్ క్లీన్ కంటామినేషన్ లేకుండా క్లీన్ వాటర్ తీసుకుంటే మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. హాట్ వాటర్ ఏ రోజుకి ఆ రోజు చేసుకొని తినడం ఫుడ్, దాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి 3 రోజులు 4 రోజులు తినకుండా డైలీ ఏ రోజుకి ఆ రోజు చేసుకున్న ఫుడ్, ఇంటి చుట్టూ పరిసరాలు చుట్టుపక్కలంతా శుభ్రంగా ఉంచుకోవాలి. వాటర్ నీరు నిల్వ ఉండకుండా, ఫ్లైస్ దోమలు కానీ ఈగలు కానీ ఉండకుండా అవి చూసుకో. ఈ చిన్న చిన్న ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటే మనం అతిసారాన్ని దూరం చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్ మనకు ట్రీట్మెంట్ వచ్చిన తర్వాత ఏం చేయాలా, మనకు వచ్చిన తర్వాత 6 నెలలు సంవత్సరంలో పిల్లలకైతే ఖచ్చితంగా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉంటాయి. ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అనేవి ఖచ్చితంగా మనం పిల్లలకి మదర్స్కి ఇచ్చేసి కాచి చల్లగా చేసిన నీటిల్లో ఒక లీటర్ బాటిల్లో ఒక ప్యాకెట్ ఓఆర్ఎస్ పొడి కలిపేసి పిల్లోళ్ళు బాత్రూమ్ పోయించిన వెంటనే మనం ఒక 5 స్పూన్స్ 10 స్పూన్స్ పిల్లోడికి మనం ఇవ్వాలన్నమాట. ఆఫ్టర్ 2 years తర్వాత అయితే మనం చిన్న గ్లాస్ నిండా ఓఆర్ఎస్ వాటర్ ఇవ్వచ్చు. ఓఆర్ఎస్తో పాటు మనం ఏం చేయాలి, బిలో 2 years పిల్లలకి ఖచ్చితంగా జింక్ సప్లై చేయాలి. జింక్ అనేది మన ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. So zinc tablets less than 2 years వాళ్ళకి 10 mg ఇస్తాము, అబౌవ్ 2 years వాళ్ళకి 20 mg tablet up to 14 days దాకా డైలీ ఒక ట్యాబ్లెట్ తీసుకోమని చెప్పాలి. నెక్స్ట్ దీంతో పాటు ఓఆర్ఎస్ జింక్తో పాటు ఇంకా మనకు అప్పుడు కూడా తగ్గట్లేదు, మనకేం ఇంప్రూవ్మెంట్ లేదనుకున్నా కొన్ని కొన్ని రకాల టెస్టులు ఉంటాయి. టైఫాయిడ్ టెస్ట్ కానీ అట్లా ఆ కొన్ని రకాల టెస్టులు చేసినప్పుడు ఏదైనా బయటపడితే దానికి సంబంధించిన మందులు, జ్వరానికి సంబంధించిన మందులు కానీ ఆ టైఫాయిడ్కి సంబంధించిన మందులు కానీ అట్లా మనం తీసుకోవాల్సి వస్తుంది. సో మనం వచ్చిన వెంటనే వితిన్ 1 or 2 డేస్లో 1 డేస్లో మనం హాస్పిటల్కి వచ్చేసి ఇట్లా ఉందని చెప్తే ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే 2-3 రోజుల్లోనే తగ్గిపోతుంది. మనం అట్లే ఇంట్లో ఉండి హాస్పిటల్ రానికి బద్ధకం వేసి, లేదంటే పక్కన ఎవరు లేరు, మమ్మల్ని పిలుచుకురానికి ఎవరు లేరు అని చెప్పి మనం ఇంట్లో ఉన్నామంటే మనం చాలా చూసినాం, రుద్రంలో చూసినాము, ఎర్రగుంటలో చూసినాము, ఇట్లా అతిసారం ప్రబలడం వల్ల ఇద్దరు ముగ్గురు చనిపోయినారు అని చెప్పేసి. సో అది మనం మన ప్రికాషనరీ మనం వెంటనే హాస్పిటల్ రావడము, లోకల్ ఆశా వర్కర్కో ఏఎన్ఎంకో చెప్తే వాళ్ళు ట్రీట్మెంట్ మీకు ఇంటి దగ్గరే తీసుకొచ్చి ఇస్తారు, లేదంటే హాస్పిటల్కి వస్తే కొన్ని పరీక్షలు చేసి హాస్పిటల్ అయినా ఇస్తాము. సో మనకి ఈ నెల రోజులు అనేది అతిసార వారోత్సవాలు, మాసోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి మనం అతిసారాన్ని ఈ రైనీ సీజన్ స్టార్టింగ్లోనే దానికి సంబంధించిన ప్రికాషన్స్ తీసుకుంటే మనం దాన్ని అరికట్టచ్చు. Thank you.